Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే స్వప్న ఇక అరుణ్ణి వెంబడించుకుంటూ వెళ్తుంది. వీడిని ఎలాగైనా సరే పట్టుకొని అందరి ముందు నిలబెట్టి నిజం నిరూపిస్తాను అని చెప్పి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తూ ఉంటే రుద్రాని ఒక పక్క, ఇక రాహుల్ ఇద్దరు కూడా ఇక వెయిట్ చేస్తూ ఉంటారు. కోనేరు వైపు వెళ్ళి కోనేరులో పడిపోతుంది. ఇక దెబ్బకి పీడ పోతుంది. హాస్పిటల్కి వెళ్ళి మిస్క్యారేజ్ అని చెప్పి ఇక అందరి ముందు దీన్ని ఇక బయటకి నెట్టేయచ్చు అని చెప్పి ప్లాన్ వేస్తే ఆ ప్లాన్ని ఇక ప్లాప్ చేస్తుంది స్వప్న. ఇక వెంటనే కూడా ఇక వెనకాల వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక మరొక పక్క ఇంట్లో వాళ్ళందరూ స్వప్న ఎక్కడా అని చెప్పి అందరూ కూడా స్వప్నను వెతుక్కుంటూ తలక వైపు వస్తూ ఉంటే స్వప్న ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అరుణ్ వెనక వెళ్తూ కనీసం ఇక త్రిశూలం ఉంటుంది. శివుడు త్రిశూలం ఉంటే కూడా సరిగా చూసుకోకుండా అరుణ్ణి వెంబడిస్తూ ఇక త్రిశూలం మీదకి పడబోతుంది. ఇక అక్కడే ఉన్న అపర్ణ ఒక్కసారిగా చేయి పట్టుకొని ఆపుతుంది. దెబ్బకి ఇక ఒక్కసారిగా షాక్ తింటుంది స్వప్న. త్రిశూలం చూసి ఇక అమ్మ బాబోయ్ అని చెప్పి దెబ్బకి భయపడిపోతూ చాలా thanks అండి, మీరు నాతో సహా నా ప్రాణాలే కాదు నా కడుపులో ఉన్న బిడ్డ ప్రాణాలు కూడా కాపాడారు అనగానే, చూసుకోవాలి కదమ్మా, నువ్వు కడుపుతో ఉన్నావు, నువ్వు నార్మల్ మనిషివా ఏంటి, కడుపుతో ఉన్న వాళ్ళు ఎందుకు అంత ఫాస్ట్గా, అయినా ఇక్కడేం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అపర్ణ అడగగానే ఇంకా అక్కడికి అందరూ కూడా వస్తారు. ఇక కావ్య అలాగే ఇక కనకం అందరూ దగ్గరకు వచ్చి స్వప్న స్వప్న అనగానే, ఏమైందే నీకు, ఎందుకు ఇక్కడ ఉన్నావు, అందరూ ఒక దగ్గర ఉంటే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక కావ్య చెప్పక్క ఇక్కడ ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక మరొక పక్క వెంటనే కూడా రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా ఇది అంతా కూడా ప్లాన్ అంతా ప్లాప్ చేసింది. ఛ, అనుకోకుండా ఇంత పని జరిగిందేంటి అని చెప్పి వెంటనే వచ్చి, ఏంటి 4 పెసరట్లు పొద్దున్న బాగానే వేసేసావు కడుపులో, ఇక దాన్ని వాకింగ్ కోసం ఇక్కడ తిరుగుతున్నావా, అయినా అరక్కొట్టుకునేది ఏమైనా ఉంటే ఇంట్లో కానీ గుళ్ళో కాదు అని చెప్పి కావాలని రుద్రాని అనగానే ఇక వెంటనే ఆపండి ఆంటీ, మీరు మీ అబ్బాయిలాగా కాదు, నేను దేనికైనా ఒక పర్పస్ ఉంటుంది, నేను ఒక్కదాన్నే ఇక్కడ ఏం చేయడానికి వచ్చాను అనుకుంటున్నారు, నేను వరుణ్ణి చూశాను, అరుణ్ నా కళ్ళ ముందే ఇక్కడ ఉన్నాడు అని చెప్పి అనగానే వెంటనే ఇక కావ్య అలాగే రాజులు దెబ్బకి షాక్ అయిపోయి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అక్క, అరుణ్ ఇక్కడ ఎందుకుంటాడు, ఎప్పుడో హాస్పిటల్ రిజైన్ చేసి ఇల్లు కూడా మారిపోయి వెళ్ళిపోయాడు కదా, ఇక్కడికి ఎందుకు వస్తాడు అని చెప్పి కావ్య అడుగుతుంది. కావ్య మాటలకి, లేదు కావ్య, వాడు ఇక్కడికి వచ్చాడు, వాడు ఇక నాకు కనిపించాడు, నన్ను చూశాడో ఏమో తెలియదు కానీ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటే వాడిని పట్టుకొని కుక్కను కొట్టినట్టు కొట్టి అందరి ముందు నిజం బయట పెట్టాలనుకుంటే ఇలా జరిగింది అని చెప్పి అంటుంది. ఇంతలో ఇక అక్కడే ఉన్న కృష్ణమూర్తి, అమ్మ కావ్య అరుణ్ ఎవరమ్మా అని చెప్పి అడగగానే, అది తర్వాత చెప్తాను నానా, ఇదంతా ఒక విషయం తర్వాత చెప్తాను అనగానే కృష్ణమూర్తి సైలెంట్ అయిపోతాడు.
ఇక వెంటనే ఇందిరాదేవి, చూసుకోమ్మా స్వప్న, ఇంకా ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ప్రెగ్నెంట్ అంటే అది ఒక గాజు బొమ్మ ఉన్నట్టుగా లెక్క, ఎప్పుడు పగిలిపోతుందో మనకే తెలీదు. మనం 9 నెలలు చాలా కష్టం మీద, అతి కష్టం మీద లోపల ఉన్న బిడ్డను కాపాడుకుంటూ ఉండాలి, ఆ బాధ్యత నీదే అని చెప్పి అనగానే, సారీ అమ్మమ్మ, మిమ్మల్ని అందరినీ కూడా ఇలా చేశాను, నన్ను క్షమించండి అని చెప్పి అడుగుతుంది స్వప్న. ఇక స్వప్న మాటల్ని అందరూ కూడా సరే అని చెప్పి ఇక సరే సరే అక్కడ అనామిక వాళ్ళ పేరెంట్స్ ఇక వెయిట్ చేస్తున్నారు, అందరూ కూడా దీపాలు వెలిగించాలి కదా రండి అని చెప్పి ఇక అక్కడి నుంచి ధాన్యలక్ష్మి అందరినీ కూడా తీసుకువెళ్ళిపోతుంది. ఇక అందరూ కోనేటి దగ్గరికి దీపాలు వెలిగించడానికి అందరూ కూడా ఎవరి ప్రమిదలు వాళ్ళు సెట్ చేసుకుంటూ ఎవరి ఒత్తులు వాళ్ళు చూసుకుంటూ ఉంటే మరొక పక్క అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుని ఏదో చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటాడు కళ్యాణ్. కళ్యాణ్ మాటలకి అప్పు కూడా నవ్వుకుంటూ సమాధానం చెప్తూ ఉంటే ఇక దూరం నుంచి కళ్యాణ్ని చూస్తుంది అనామిక. అనామిక వాళ్ళ అమ్మ ఇద్దరు కూడా చూసుకుంటూ, ఒక్కసారి చూడవే, అసలు ఏమన్నా అర్థం ఉందా? ఇక కాబోయే భార్యవి నువ్వు, అలాంటిది నిన్ను పక్కన పడేసి ఇక పొద్దున్ననగా మొదలెట్టాడు. ఇక ఇద్దరు కూడా ఒకటే ఇక ఇకలు పకపకలు, అసలు ఏమనుకుంటున్నారు వీళ్ళిద్దరూ, నిజంగా వీళ్ళిద్దరు ఫ్రెండ్సేనా అని చెప్పి అడుగుతుంది ఇక అనామిక వాళ్ళ అమ్మ. అవునమ్మా, వాళ్ళిద్దరూ ఫ్రెండ్సే, కానీ వాళ్ళిద్దరిని చూస్తే నాకు అసూయగా ఉంటుందమ్మా. ఈ మధ్య అసలు కళ్యాణ్ కవి గారు నన్ను పట్టించుకోవట్లేదు, ఇది ఎక్కడికి తీసుకెళ్ళాలనుకున్నా అప్పుని తీసుకొని వస్తారు, ఇక నాకు ప్రైవేట్గా మాట్లాడడానికే ఉండదు. ఇక మొన్న కూడా అప్పు గురించి నన్ను 2 గంటలు రోడ్డు మీద ఉంచాడమ్మా, ఆ విషయం నీకు చెప్పలేదు, కానీ ఈ మధ్య నన్ను అవాయిడ్ చేస్తున్నాడు, ఎందుకో అర్థం కావట్లేదమ్మా. ఈ అప్పు ఉన్నంత వరకు కళ్యాణ్ నా మీద ప్రేమ చూపించలేడు అని చెప్పి ఇక అంటుంది అనామిక. అనామిక మాటలకి ఒసే పిచ్చి మొద్దు, ఇలాంటి విషయాల్ని బాధపడకూడదే, అవతల వ్యక్తిని బాధ పెట్టాలి. అయినా ఎంత అమాయకురాలు ఏంటే నువ్వు, ఫస్ట్ నుంచి చూస్తున్నా ప్రతి దానికి అప్పు అప్పు అప్పు. ఈ అప్పు ఉన్నంతకాలం ఇక నీకు అలాగే ఆ కవి గారికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక ప్రేమ పుట్టదు, ఎందుకంటే మధ్యలో ఇది ఉంది కాబట్టి. ఉండు, దీని సంగతి తేలుస్తాను అని చెప్పి నువ్వు ఏదో రకంగా ఇక అల్లుడు గారిని పక్కకు తీసుకెళ్ళు, దీని ఒక్కదాన్నే దీనికి 4 దులిపి అప్పుడు ఇటువైపు వస్తాను అని చెప్పి వెంటనే ఇక అనామిక వస్తుంది. ఇక కవిగారు మీతో కొంచెం మాట్లాడాలి రండి, ఇందాక నుంచి మీరు ఇక మీ ఇద్దరు ఫ్రెండ్సే మాట్లాడుకుంటున్నారు కదా, ఇక నేను కనిపించట్లేదా? అయినా మీకు మొద్దున్నే చెప్పాను కదా నా పక్కనే మీరు ఉండాలని అని చెప్పి అనగానే, అయ్యో అనామిక, నేనేమి నీతో వదిలేసి అప్పుతో ఏమి మాట్లాడలేదు, అప్పు ఈ మధ్య చాలా డల్గా ఉంటుంది, అసలు ఎందుకుంటున్నావు, ఏం జరిగింది అని చెప్పి అడుగుతున్నాను అంతే అనగానే, పోనీలే ఇప్పుడు ఏముంది, అప్పు డల్గా ఉంది, మీరు మాట్లాడారు సరిపోయింది కదా రండి అని చెప్పి ఇక పక్కకి లాక్కెళ్ళిపోతుంది.
ఇక అప్పు రా అప్పు నువ్వు కూడా అని చెప్పి అనగానే, అదేంటి నేను అప్పుని నుంచి మిమ్మల్ని రమ్మంటే మీరు ఇంకా అప్పును కూడా తీసుకుని వస్తారేంటి అనగానే ఇక వెంటనే అనామిక వాళ్ళ అమ్మగారు వచ్చి, చూడమ్మా అనామిక నువ్వు అలాగే ఇక కళ్యాణ్ బాబు ఇద్దరు పక్కకి వెళ్ళండి, ఇక నేను ఉన్నాను కదా కంపెనీ ఇవ్వడానికి అప్పుకి అని చెప్పి వచ్చి, ఏంటమ్మా అప్పు ఏంటి ఏం చేస్తున్నావు, చదువుకుంటున్నావా లేదా ఏమన్నా జాబ్ అన్నా చేస్తున్నావా అని చెప్పి అడుగుతుంది. అది ఆంటీ ప్రైవేట్గా చదువుతూ ఇక జాబ్ చేస్తున్నాను అని చెప్పి అంటుంది. ఏం జాబ్ ఏంటి అని చెప్పి అడగగానే అది పిజ్జా డెలివరీ అలాంటివన్నీ చేస్తూ ఉంటాను అని చెప్పి అప్పు చెప్తూ ఉంటే, అబ్బో చాలా పెద్దదే వెలగపెడుతున్నావుగా అని చెప్పి వెటకారంగా అంటుంది. ఆ మాటలకి అప్పు సీరియస్గా చూస్తూ ఉంటే, ఏంటి కోపం వచ్చిందా, ఎందుకు కోపం వస్తుంది, పెద్ద జాబే, ప్రతి ఒక్కరి ఆకలి తీరుస్తున్నావు, ఇంటింటికి వెళ్ళి పిజ్జా డెలివరీ చేస్తున్నావు, అది పెద్ద కష్టమే కదా, అది అందు గురించి అలా అన్నాను. అయినా నీకు అలాగే మా కాబో అల్లుడు గారికి ఏంటా ఫ్రెండ్షిప్, ఎప్పుడు చూసినా నిన్ను వెనకేసుకొని వస్తూ ఉంటాడు, ఒక్కరోజైనా తను కనీసం ఏదన్నా ఫోన్ అన్నా మర్చిపోతాడేమో కానీ నిన్ను మాత్రం అసలు మర్చిపోనే మర్చిపోడు, ఏం మందు వేశావేంటి అని చెప్పి అడుగుతుంది. ఆ మాటలకి ఇక వెంటనే అప్పు, ఏం మాట్లాడుతున్నారండి మీరు, ఏదో మాట్లాడాలనుకొని ఇంకేదో మాట్లాడుతున్నట్టున్నారు, నేను వస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంటే, ఆగు నీతో కొంచెం మాట్లాడాలి అందుకే ఇక్కడికి వచ్చాను, అలా పెద్దోళ్ళు మాట్లాడుతుంటే అలా పక్కన పడేసి వెళ్ళిపోతావేంటి అని చెప్పి సీరియస్గా అంటుంది. సరే చెప్పండి ఏం మాట్లాడతారు నాతో అని చెప్పి అప్పు అడగగానే, ఇక నుంచి నువ్వు అలాగే కళ్యాణ్ బాబు ఇద్దరు కూడా ఫ్రెండ్షిప్ కట్ చేసుకోండి, ఎందుకంటే చూసే వాళ్ళకి మీది ఫ్రెండ్షిప్లా అనిపించట్లేదు, ఇక మీ ఇద్దరి మధ్య ఏదో ఉంది అని అనుకుంటారు అనగానే, ఎవరంటే అనుకుంటున్నారు మా ఇద్దరి మధ్య ఏదో ఉందని అని చెప్పి ఇక సీరియస్గా అడుగుతుంది. ఎవరనుకోవడం ఏంటి, నాకే నేనే అనుకున్నాను, అసలు అనామికని ఇష్టపడుతున్నాడా అసలు నిన్ను ఇష్టపడుతున్నాడా అన్నది నాకు అర్థం కావట్లేదు. అయినా రేపు పొద్దున్న ఎలాగో ఇక నీకు కూడా పెళ్లి చేసి మీ అమ్మ పంపిస్తుంది, అటు నీకు కాబోయే భర్తకైనా కూడా ఇబ్బందే కదా ఇలా ఒక మగ అబ్బాయితో ఫ్రెండ్షిప్ అంటే అని చెప్పి అనగానే, అవన్నీ పక్కన పెట్టండి, కళ్యాణ్తో నేను క్లోజ్గా ఉండడం మీకు నచ్చకపోతే చెప్పండి మానేస్తాను, నా పెళ్లి మ్యాటర్ ఎందుకు అనగానే, అవునవును నీ పెళ్లి మ్యాటర్ ఎందుకు, పెళ్ళి అనే ఆలోచన ఉంటే కదా పెళ్లి చేసుకోవడానికి, ఇక వేరొకరితో సంబంధం పెట్టుకుంటే ఎప్పటికీ కూడా పెళ్లి లేకుండానే తిరుగుతారు అని చెప్పి అంటుంది మొహం మీదనే. ఏంటంటే మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారేంటి, ఇక కళ్యాణు మీ అమ్మాయికి ఫ్రెండ్ కాకముందే నాకు ఫ్రెండు, కళ్యాణ్తో ఇక మాట్లాడతాను, అందులో మీరు వచ్చి అడగడానికి అసలు మీకు సంబంధమే లేదు. అయినా ఒకటి చెప్తున్నాను వినండి, మీకు నేను కళ్యాణ్తో మాట్లాడడం అంత నచ్చకపోతే మానేస్తాను, అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు నిందలు వేస్తే పడ్డానికి ఇక్కడ ఎవరూ సిద్ధంగా లేరు అని చెప్పి కోపంతో అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోతుంది అప్పు. అప్పు అలా కఠినంగా మాట్లాడినా లోపల మాత్రం చాలా బాధపడుతుంది. నిజమే కదా, ఇక కవిగారిని నేను మాట్లాడడం కూడా ఇబ్బందిగా ఫీల్ అయిన వాళ్ళు ఉంటారేమో, ఇక ఎవరికి చెప్పాలి నా బాధ, నేను ఇక కళ్యాణ్ని ఇక మనసులో నుంచి చెడిపేసుకోవాలి, ఇక ఏదో ఒక రకంగా నేను దూరం అయిపోవాలి, ఎందుకంటే నేను ఎప్పుడు కూడా మంచిగానే మాట్లాడినా ఇక అందరి దృష్టిలో ఏంటో ఏం మాట్లాడుకుంటున్నామో ఏమో అని అనుమానాలు తలెత్తుతాయి. ఎందుకు వచ్చింది, నేను ఇక నుంచి కళ్యాణ్తో ఫ్రెండ్షిప్ కట్ చేసుకోవాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది అప్పు. మరొక వైపు ఇక సీరియస్గా అనామికతో, ఏంటి అనామిక, ఇక గుళ్ళో అందరూ ఉన్నారు, ఇప్పుడు పక్కకు వచ్చి ప్రైవేట్గా మాట్లాడాల్సిన అవసరం ఏంటి, ఏంటో చెప్పు అని చెప్పి సీరియస్గా అడగగానే, ఇది బాగుంది కవి గారు, ఇందాక నుంచి నువ్వు అప్పు మాట్లాడుకోవట్లేదా, అప్పుడు ప్రైవేట్గా అనుకోరా అనగానే, షడప్ అనామిక, అసలు ఏం మాట్లాడుతున్నావు, నేను అందరి ముందు అప్పుతో మాట్లాడుతున్నాను, అయినా ప్రతిదానికి అప్పు అప్పు అంటావేంటి, అప్పు ఎప్పుడు కూడా ఇక నీ గురించే మాట్లాడుతుంది, ప్రతిదానికి ఇక నీకు విలువ ఇవ్వమంటుంది, నిన్ను ఎప్పుడు కూడా వదలకుండా మంచిగా చూసుకోమని చెప్తుంది, అవన్నీ కూడా మంచి మాటలే కదా, అందుకే తనతో మాట్లాడుతున్నాను. అయినా నీకేంటి ఈ మధ్య అప్పు మీద అంత కోపం ఏర్పడింది, అప్పు ఏమీ నీకు అచ్చేం చేయలేదు కదా అని చెప్పి అనగానే, ఏంటి కవి గారు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, అప్పు మీద కోపం ఉందని ఎవరన్నారు, నేను మీతో మాట్లాడాలని చెప్పి పక్కకు తెచ్చాను అనగానే, సరే సరే అందరూ కూడా కోనేరు దగ్గరకు వెళ్తున్నారు, పద కోనేరు దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించాలి కదా, అసలే ఫుల్ ఫాస్టింగ్ ఉన్నానన్నావు, కళ్ళు తిరిగినా తిరుగుతాయి, ఎందుకంటే వదినికి ఆల్రెడీ కళ్ళు తిరిగినాయి అని చెప్పి అనగానే, ఇక వెంటనే లోపల మనసులో ఇక శివయ్య నేను ఉపవాసం లేను కానీ చాలా భక్తితో ఇక దీపం అని వదలాలనుకుంటున్నాను, నన్ను క్షమించు అని చెప్పి ఇక దండం పెట్టుకుంటుంది మనసులో. ఇక అనామిక పద అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో ఇక అప్పు ఏదబ్బా అని చెప్పి చూసేసరికి అప్పు అక్కడ సరౌండింగ్స్లోనే ఉండదు. ఇక ఆ లక్క దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇక కావ్య పక్కన కూర్చొని ఇద్దరు కూడా ఒత్తులన్నీ కూడా వేసుకొని ఇక సిద్ధం అవుతూ ఉంటారు వెలిగించడానికి. ఇంతలో ఇక మన రాజ్ అయితే మనసులో భయపడుతూ ఒకవైపు ఇక శ్వేత వచ్చింది. ఇక అందరి ముందు దొరికిపోతే ఎలాగా, ఇక ఏదో రకంగా శ్వేతకి నచ్చజెప్పి పంపించేస్తాను, రేపు కావాలంటే కలుస్తానని చెప్తాను అని చెప్పి శ్వేత ఏది అని చెప్పి చూస్తూ ఉంటే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే తల్లి ఎక్కడున్నావు నువ్వు అనగానే మీ ఎదురుగుండానే ఉన్నాను, ఎంతసేపు వెయిట్ చేయాలి రాజ్, నీకోసం చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నాను, త్వరగా రా అని చెప్పి అనగానే ఇక వెంటనే సరే సరే ఫోన్ పెట్టేసి అని చెప్పి నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి అక్కడి నుంచి లేస్తాడు. ఇక ఎందుకో కావ్యకి అనుమానం అనిపిస్తుంది, ఏంటి ఈ మధ్య ఫోన్స్లో ఈయన పర్సనల్గా పక్కకు వెళ్ళి మాట్లాడుతున్నారు, అసలు ఏమవుతుంది, చాలా భయంగా మొహం పెట్టుకొని వెళ్తున్నారేంటి, ఎవరికి దడవని మా ఆయన ఈరోజేంటి చాలా భయం భయంగా కనిపిస్తున్నారు అని చెప్పి లోపల అనుకుంటుంది. ఇక అందరూ కూడా కోనేరు దగ్గర ఇక దీపాలు వెలిగించడానికి ఉంటే ఈయనేంటి ఎటెళ్ళిపోతున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక ఇప్పుడే వస్తాను మమ్మీ అని చెప్పి అక్కడే ఉన్న అపర్ణకి చెప్పడానికి చూస్తే అక్కడ అపర్ణ కనిపించదు. సరే అని చెప్పి ఇక వెంటనే కూడా శ్వేతని కలిసి శ్వేతతో ఇక క్లోజ్గా మాట్లాడుతూ ఉంటాడు. రాజ్ అసలు ఇక ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది రాజ్ అని చెప్పి అంటుంది. ఇక ఎందుకు అలాగా అంటున్నావు అనగానే ఈ గుళ్ళో నిన్ను కలవడం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇందాకంతా కూడా చాలా లోన్లీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఈ పౌర్ణమికి అలాగే ఇక ఇంట్లో వాళ్ళకి చాలా పెద్ద సంబంధమే ఉంది కదా, ఈ పౌర్ణమి రోజే కదా నాకు నా పేరెంట్స్ దూరం అయ్యారు అని చెప్పి అంటుంది. ఇక వెంటనే రాజు అయితే పోనీలే, నీ పేరెంట్స్ రూపంలో నన్ను చూసుకుంటున్నావు కదా, నీకు నేను ఎప్పటికీ విడువ పెట్టను, జీవితాంతం నీతో కలిసే ఉంటాను, దానికోసం నువ్వేమీ బెంగపడొద్దు అని చెప్పి ఓదారుస్తూ ఉంటే, లేదు రాజ్, ఎంత ఓర్చుకుందామన్నా నాకు పొద్దున్నుంచి గుర్తుకొస్తూనే ఉన్నారు మా పేరెంట్స్. ఇక వాళ్ళతో పాటు ఈ కోనేట్లో దీపం వెలిగించడం, అలాగే ఇక ఉపవాసం ఉండడం, ఇవన్నీ కూడా గుర్తుకు వస్తున్నాయి, అందుకే నిన్ను కలవాలనే అనిపించింది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఏడుస్తుంటూ షోల్డర్ మీద తల వాలించుకుంటుంది. ఇక వెంటనే రాజైతే ఓదారుస్తూ ఇక ఏమీ కాదు, ఇక నీకు నేనున్నాను, నీకు నేనున్నానంటే ఇక నువ్వు ధైర్యంగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటే ఒక్కసారిగా అపర్ణ వెనక నుంచి రాజుని చూస్తుంది. రాజు అన్న మాటల్ని చూసి ఇక అవాక్కైపోతుంది. రాజేంటి వేరొక అమ్మాయితో ఇంత క్లోజ్గా ఉండి నీకు నేనున్నాను, జీవితాంతం నిన్ను వదిలిపెట్టను అంటున్నాడు, ఏంటి అసలు అసలు అని చెప్పి చాలా కోపంతో ఇక వెంటనే రాజు దగ్గరికి వెళ్తుంది. రాజు దెబ్బకి రాజు అయితే చూస్తాడు. చూసి ఇక వెంటనే ఏం చేయాలో తెలియక మమ్మీ నా ఫ్రెండు అని చెప్పి పరిచయం చేస్తాడు. హాయ్ ఆంటీ అని చెప్పి నమస్కారం చేయగానే ఇక వెంటనే సీరియస్గా చూస్తుంది ఇక అపర్ణ. అపర్ణ అలా చూస్తూ ఉంటే ఆంటీ ఇక మీరందరూ కోనేట్లో దీపాలు వెలిగిస్తున్నారంట కదా, ఇక మీరందరూ వెలిగించండి, రాజ్ నేను వెళ్ళొస్తాను అని చెప్పి ఇక వెంటనే కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శ్వేత. శ్వేత అలా వెళ్ళిపోతూ ఉంటే ఇక రాజ్ అయితే ఏం చెప్పాలో అర్థం కాక ఇక బెదిరిపోతూ సరే సరే నువ్వు వెళ్ళు శ్వేత అని చెప్పి అనగానే ఇక వెంటనే అపర్ణ చంప చెల్లుమనిపిస్తుంది రాజ్ని కొట్టి, అసలు ఏం మనిషివిరా నువ్వు, ఇంకా ఈ గుళ్ళో ఈ మూలకు వచ్చి వేరొక అమ్మాయితో ఈ రకంగా ఉండడానికి నీకు సిగ్గనిపించట్లేదా, నువ్వు నా కన్న కొడుకువి రాజువేనా నువ్వు అని చెప్పి అడుగుతుంది. ఆ మాటలకి వెంటనే రాజు అయితే అదేంటి మమ్మీ అలా అంటున్నావు, రాజునే కదా, నువ్వు నీ పెంపకాన్ని అనుమానిస్తున్నావా, తను నా ఫ్రెండు అని చెప్పి అంటాడు. నీ ఫ్రెండే కానీ తనని నువ్వు ఓదార్చాల్సిన అవసరం ఏంటి, తనని దగ్గర తీసుకోవాల్సిన అవసరం ఏంటి, నీకు పెళ్ళయింది, భార్య ఉంది, ఇల్లు ఉంది, సంసారం ఉంది, ఈ మధ్య ఇలాంటి పనులేంటి రాజ్ అని చెప్పి ఇక గట్టిగా అడుగుతుంది. అడుగుతూ ఉంటే ఇక వెంటనే ఇక అటువైపుగా నుంచి కావ్య వస్తూ ఉంటుంది. ఈయన ఎక్కడికి వెళ్ళిపోయారు అసలు? ఇక అందరూ దీపాలు వెలిగించి ఇక ఈయన ఆశీర్వాదం తీసుకుందాం అనుకుంటే ఈయన ఎక్కడికి వెళ్ళారబ్బా అని చెప్పి ఇక వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెళ్తూ ఉంటే అక్కడ ఇక శ్వేత కనిపిస్తుంది. శ్వేత నడుచుకుంటూ వెళ్ళి, ఇందాక రాజు పక్కన ఇక ఈ అమ్మాయినే చూస్తాను, రాజు భార్యే అని చెప్పి వెంటనే హాయ్ కావ్య గారు అని చెప్పి పలకరిస్తుంది. ఇక వెంటనే మీరెవరండి, ఇక నాకైతే మీరెవరో తెలియదు, నా పేరు మీకు ఎలా తెలుసు అని చెప్పి కావ్య అడగగానే, అది నేను రాజ్ ఫ్రెండ్ని, రాజ్ క్లోజెస్ట్ ఫ్రెండ్ని అని చెప్పి పరిచయం చేసుకుంటుంది. అవునా, మా వారు ఫ్రెండా మీరు, ఎప్పుడు మీ గురించి చెప్పలేదే నాకు అని చెప్పి కావ్య అడగగానే, చెప్పలేదా, అదేంటి, నేను రాజ్కి లైఫ్లో అసలు ఫస్ట్ ఫ్రెండ్ని లాస్ట్ ఫ్రెండ్ని, రాజ్కి ఎవరు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళే కాదు, కాలేజ్ మేట్ని, ఎప్పటి నుంచో మా ఇద్దరికి చాలా మంచి ఫ్రెండ్షిప్పే ఉంది అని చెప్పి అనడంతో ఇక కావ్య, అవునా, అదేంటి మరి ఇంత మంచి ఫ్రెండ్ కదా ఎందుకు వెళ్ళిపోతున్నారు అనగానే, ఆల్రెడీ రాజుని కలిశాను, ఇప్పుడు వరకు రాజుతోనే టైం స్పెండ్ చేశాను, ఇక వెళ్తున్నాను అని చెప్పి అంటుంది. కావ్య ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. అదేంటి, ఈయన ఫ్రెండ్ అయితే అందరి ముందు తీసుకొచ్చి పరిచయం చేయాలి కానీ ఇక విడిగా కలిసి మాట్లాడి పంపించేస్తున్నారు. అయినా ఎందుకు ఈ మధ్య ఈయనలో ఏదో మార్పు చూశాను, తెగ ఫోన్లు చేస్తూ మాట్లాడుకుంటున్నారు, ఇక నేనున్నప్పుడు ఇక పక్కకు వెళ్ళిపోతున్నారు, నేను రూమ్లో ఉంటే ఇక లాన్లోకి వెళ్ళి మాట్లాడుతున్నారు, నేను ఒకవేళ బయట ఉంటే డోరు లాక్ చేసుకొని మాట్లాడుతున్నారు, అసలు ఏమవుతుంది అని చెప్పి ఇక కావ్య మనసులో అయితే అనుమానం స్టార్ట్ అవుతుంది రాజ్ మీద. ఇక అయినా ఈయన ఎక్కడికున్నారు, ఇక్కడి నుంచి ఇక ఈ శ్వేత వచ్చింది అంటే ఇటువైపుగానే ఉండుంటారు అని చెప్పి వెళ్తూ ఉంటే ఇక రాజుని తీసుకొని, ఇదిగో నీ భార్య వస్తుంది, నీ మనసులో ఇక భార్య స్థానం ఇవ్వకపోయినా ఎంతైనా నువ్వు తాళి కట్టిన భార్య, నువ్వుగాన శ్వేతతో ఈ రకంగా ఉండటం. ఇక కావ్య చూస్తే గుండె బద్దలైపోతుంది. ఎవరైనా ఆడపిల్లలే, ఎవరైనా ఒక ఇంటి ఆడకూతురే. ఇక ఒక ఆడదానిగా నాకే నీ ప్రవర్తన నచ్చనప్పుడు కట్టుకున్న భార్య ఏమాత్రం నచ్చుతుంది? నువ్వు చేసేది చాలా తప్పు రాజ్. నీ ఫ్రెండ్ అయినప్పుడు ఇక అందరి ముందు వచ్చి మాట్లాడి పరిచయం చేయాలి. అలాంటిది విడిగా తనని కౌగిలించుకొని మరీ నువ్వు ఓదారుస్తున్నావంటే నీకు ఆ శ్వేతకి ఇద్దరికి ఏదో సంబంధం ఉంది కదా అని చెప్పి అపర్ణ గట్టిగట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఇక దూరంగా గమనించిన రాజ్ అయితే కావ్య వస్తుంది. అమ్మ కళావతి వస్తుంది మమ్మీ, నీకు నేను చెప్పినా అర్థం కాదు, నీకు నేను అంత తర్వాత వివరిస్తాను, ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలాంటి మాటలన్నీ ఆఫ్ చెయ్యి, నేను నీకు అంతా వివరిస్తానని చెప్తున్నాను కదా మమ్మీ అని చెప్పి అంటూ ఉంటే ఇక అపర్ణ వెంటనే కూడా ఇక ఆపేస్తుంది. ఇదేంటి ఇక్కడున్నారా, మీ గురించి ఇక మొత్తం తిరుగుతూ ఉన్నాను రండి అని చెప్పి మనసులో మాత్రం శ్వేత గురించి అడగదు. ఎందుకంటే అసలు ఈయన లైఫ్లోనే బెస్ట్ లాస్ట్ అండ్ ఫ్రెండ్ అని చెప్పింది కాబట్టి ఇక ఈయన మనసులో నుంచే ఈయనే నాకు చెప్పాలి, చెప్పకపోతే ఏదో దాస్తున్నారని అర్థం చేసుకోవాలి అని చెప్పి ఇక మనసులో అయితే అడగాలని ఉన్నా కూడా ఏమి అనకుండా, ఇటెందుకు వచ్చారండి మీరు, అందరూ కూడా కోనేరు దగ్గర ఉన్నారు, అయినా ఇక్కడేం పని మీకు అని చెప్పి అడుగుతుంది. ఇక వెంటనే అపర్ణ కూడా ఇక చాలా సీరియస్గా చూస్తూ ఉంటే అది ఇక అది అని చెప్పి ఫ్రెండు అని చెప్పి చెప్పబోయి వద్దులే అనవసరంగా అపార్థం చేసుకున్నా చేసుకుంటారు, ఈ టైంలో ఇక ఈ మాట దాటేస్తే మంచిది అని చెప్పి, అదేంటి ఇంపార్టెంట్ కాల్ వచ్చింది అందుకే మాట్లాడడానికి ఇటువైపు వచ్చాను, అక్కడంతా కూడా భజన సౌండ్లు వస్తున్నాయి కదా అందుకే ఇక్కడ మాట్లాడుతున్నాను, అయినా ప్రతిదానికి ఆరాలు తీస్తావేంటి అని చెప్పి ఇక మాట దబాయిస్తూ ఉంటాడు రాజ్. ఆ మాటలకి ఇక లోపల కావ్య అయితే ఏంటి ఇక భజన సౌండ్లు వస్తున్నాయని మీరు ఫోన్ మాట్లాడుతున్నారా, సరే అయితే ఇక చాలా నమ్మదగ్గగానే చెప్తున్నారు, నిజమే అయ్యుండొచ్చు అని చెప్పి అనగానే, ఏంటి పిచ్చెక్కిందా, నమ్మడం ఏంటి నమ్మకపోవడం ఏంటి, ఫోనే మాట్లాడడానికి వచ్చాను పద పద అని చెప్పి ఇక అనగానే కావ్య మనసులో మాత్రం ఏంటి ఇక తన ఫ్రెండ్ అని చెప్పి ఇక తను వెళ్ళిపోయింది, తన గురించి ఒక్క మాట కూడా చెప్పాలనిపించట్లేదా, అసలు నా దగ్గర ఎందుకు దాస్తున్నారు, ఇక ఈయన ఫ్రెండ్ ఉంటే నేనేమన్నా ఫీల్ అవుతానా, అసలు ఎందుకని నా దగ్గర ఈ రకంగా అబద్ధాలు ఆడుతున్నారు అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఇక అందరూ కూడా కోనేరు దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అందరూ కోనేట్లో దీపాలు వెలిగిస్తూ ఉంటే ఇక రాజ్ కూడా ఇక నువ్వు కూడా వెలిగించు, నీ మనసులో కోరికలు కూడా తీర్చుకో అని చెప్పి అనగానే ఇక అపర్ణ మాత్రం చాలా బాధపడుతుంది కావ్య వంక చూసి. కావ్య అసలే పొద్దున్నుంచి ఇక ఉపవాసం ఉండి ఇక ప్రదక్షిణలు కూడా చేసింది. ఇక అలాంటి కావ్యకి నా కొడుకు సొంత కొడుకైనా కూడా అన్యాయం చేస్తుంటే నేను ఓర్చుకోలేకపోతున్నాను, వాడికి ఇన్నకాలం ఇష్టం లేదు ఇష్టం లేదు అనగానే నిజంగా వీడికి ఇష్టం లేదనుకున్నాను, కానీ ఒక అమ్మాయితో ఇక సంబంధం పెట్టుకున్న వాడికి ఎందుకు భార్య రుచిస్తుంది, అందుకే ఈ కావ్యని పక్కన పెట్టేశాడు. ఇక వీడి పరిస్థితి గురించి నాకు అర్థమైనట్టు ఇంకా కావ్యకి అర్థం కాలేదు. ఏదో ఒకరోజు వీడికి భూకంపం అయితే ఇక కాళ్ళ కిందకి వస్తుంది. ఎందుకంటే ఏ భార్య కూడా సహించలేదు ఇలాంటి విషయాలు, అస్సలు ఏ భార్య కూడా చూస్తూ చూస్తూ ఊరుకోలేదు అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటే ఇక కావ్య మాత్రం ఏదో జరుగుతుంది శివయ్య నా వెనకాల, కానీ ఏది కూడా జరగనట్టే అనిపిస్తున్నాడు నా భర్త. కానీ ఎందుకు ఫ్రెండ్ని ఫ్రెండ్ని పరిచయం చేయకుండా దొంగచాటుగా కలవాల్సిన అవసరం ఏంటి అంటే నిజంగా నా భర్తకి అలాగే ఆ అమ్మాయికి ఏమన్నా సంబంధం ఉందా? నాకు ఏదో తెలియాలి శివయ్య, నా మనసంతా కూడా బాధగా ఉంది. ఎప్పుడూ అబద్ధం చెప్పని నా భర్త ఈరోజు ఎందుకు ఇలా అబద్ధం ఆడుతున్నాడు? నేను నా భర్త ఇద్దరం కూడా సుఖంగా ఇక సంసారం చేసుకొని మంచిగా ఉండాలని నీకు ఇప్పుడే ప్రదక్షిణలు చేశాను. ఇక మా ఇద్దరి మధ్యన ఎలాంటి బంధుత్వాలు, మా ఇద్దరి మధ్యన ఎలాంటి మనిషి మధ్యలోకి రాకూడదు. మా ఇద్దరం జీవితాంతం ఇక నువ్వు వేసిన బ్రహ్మముడితో సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పి ఇక కోనేరులోని దీపాన్ని ఇక వెలిగిస్తుంది. ఇక స్వప్న మాత్రం దండం పెట్టుకొని ఆ ఈడియట్ వరుణ్ గాడు ఇక ఇక్కడే కనిపించి కనుమరుగైపోయాడు. వాణ్ణి పట్టుకుంటే ఇక నా గురించి అందరికీ పాజిటివ్గా తెలిసేది, నేను తప్పు చేయలేదని అందరూ అర్థం చేసుకునేవాళ్ళు. ఎంత పని చేసావు శివయ్య, ఇక ఆ టెస్ట్ DNA test చేసుకొని వీళ్ళందరికీ బుద్ధి చెప్పాల్సిందే. ఇక నేను అలాగే రాహుల్ మనసు మార్చి బుద్ధి తెచ్చుకొని నన్ను ప్రేమగా చూసుకోవాలి అని చెప్పి దండం పెట్టుకొని దీపం వెలిగిస్తుంది. ఇక మరొక పక్క అప్పు నా మనసులో ఉన్న ప్రేమని గెలిపించకపోగా ఇక నన్ను అందరి ముందు అవమానం పరిచేలాగా చేస్తున్నావెందుకు తండ్రి? ఇక నీ మనసుకి నిజంగా కళ్యాణ్కి నాకు ఇక ఇద్దరికి ముడి పెట్టకూడదు అనుకున్నప్పుడు అనుకోకుండా నా మనసులోంచి తుడిపేసే, కానీ ఇక నా మనసు నిండా కూడా కళ్యాణ్ ఉన్నాడు. కళ్యాణ్ని నేను నా అంతలో నేను మర్చిపోలేకపోతున్నాను, దానికి ఒక దారిని చూపించు అని చెప్పి అప్పు దీపం వెలిగిస్తుంది. ఇక అందరూ కూడా ఇక ఎవరి మనసులో వాళ్ళు కోరికలు ఇక కోరుకుంటూ ఉంటే ఇక రుద్రాని మాత్రం అందరూ కూడా వాళ్ళు ఎవరెవరు ఏం కోరుకుంటున్నారో నాకు అనవసరం, నా కొడుకుకి మాత్రం కోటీశ్వరరాలతో సంబంధం కుదరాలి, ఈ స్వప్న పీడ విరగడైపోవాలి, ఆస్తి మొత్తం నాకే చెందాలి, ఈ రాస్ ఇక ఈ కంపెనీ మూసేసి ఇక కటిక పేదరికం అనుభవించాలి ఈ కావ్య అలాగే రాజులు అని చెప్పి క్రూరంగా దండం పెట్టుకుంటూ ఉంటే మరొక పక్క కనకం మాత్రం నా ముగ్గురు కూతుర్లు ముగ్గురు అల్లుళ్ళతో సుఖ సంతోషాలతో ఎప్పుడూ కూడా తులతూగేలాగా చేయి తండ్రి, నా చిన్న కూతురికి కళ్యాణ్ బాబుకిచ్చి పెళ్లి చేయించు, దాని మనసు నిండా కూడా కళ్యాణ్ బాబే ఉన్నాడు, దాని మనసుని అర్థం చేసుకొని కళ్యాణ్ మారిపోయి అనామికాని పెళ్లి చేసుకోకుండా నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలి, ఆ పెళ్లి ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకోవాలి అని చెప్పి దండం పెట్టుకొని ఇక దీపాన్ని వెలిగిస్తుంది. అందరూ కూడా అలాగే ఇక అందరి మనసులో ఉన్న కోరికల్ని ఇక దేవుడు ముందు పెట్టుకొని ఇక పూజనైతే కంప్లీట్ చేసుకొని ఇంటికి బయలుదేరుతారు.
ఇక ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక రాజు అయితే వాష్రూమ్కి వెళ్తాడు. వెళ్ళి ఇక ఫ్రెష్ అప్ అవ్వాలని చెప్పి ఇక వెళ్ళగానే కావ్య ఇక రూమ్ అంతా సర్దుకుంటూ ఏంటి అని చెప్పి ఇక చూడగానే ఇక ఫోన్ అయితే మెసేజ్ల మీద మెసేజ్లు వస్తూ ఉంటాయి. ఏంటి ఈయన వాష్రూమ్కి వెళ్ళారు, ఇక మెసేజ్ చూసినా కూడా నా మీద ఎగిరి గంతేస్తారు, నాకెందుకు వచ్చింది అని చెప్పి చూడకుండా తన పని తను చేసుకుంటూ ఉంటే ఇక వెంటనే కూడా మెసేజ్లు వస్తూనే ఉండడం గమనించి ఇక ఎందుకైనా మంచిది, ఈయన ఈ మధ్య తెగ ఫోన్లు మాట్లాడి దూరం దూరంగా మాట్లాడుతున్నారు, ఇక ఫ్రెండ్ వచ్చినా కూడా ఫ్రెండ్ వచ్చిందని అబద్ధం ఇక నిజం చెప్పకుండా అబద్ధం దాచిపెట్టారు. ఇక ఈ ఫోన్లో ఎవరు మెసేజ్ చేస్తున్నారబ్బా అని చెప్పి ఇక చూస్తుంది. ఇక వెంటనే హాయ్ రాజ్, ఏంటి ఇంటికి వచ్చేసావా? ఇక నువ్వే గుర్తుకొస్తున్నావు రాజ్, నువ్వు నేను ఇద్దరం రేపు మనకిష్టమైన ఫేవరెట్ ప్లేస్లో కలుసుకుందాం, ఇక ఎన్నింటికి వస్తావు అని చెప్పి మెసేజ్లో కనిపిస్తుంది. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఇదేంటి ఇక ఒక అమ్మాయి ఈ రకంగా మెసేజ్లు చేస్తుంది, ఇక ఇంతకన్నా ఘోరంగా ఏం చూడాల్సి వస్తుందో. శివయ్య ఇప్పుడే పూజ పూర్తి చేసుకొని ఒత్తులు వెలిగించుకొని వచ్చాను, ఇక నేను ఏమి చూడగలను అని చెప్పి ఫోన్ అయితే ఇక వెంటనే పెట్టేస్తుంది. ఇంతలో రాజు అయితే బయటకు వస్తాడు. వచ్చి ఏంటి నా ఫోన్ దగ్గర ఏం చేస్తున్నావు అని చెప్పి సీరియస్గా అడగగానే, అబ్బే ఏమీ లేదండి, ఇక ఇదంతా కూడా సెట్ చేస్తున్నాను, మీకేదో ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి, ఏదో ఇంపార్టెంట్ కాలనుకుంటా అని చెప్పి అనగానే ఇక చూసి శ్వేత ఫోన్ చేస్తుంది. ఇప్పుడు ఎలాగా ఇక కళావతి దగ్గర మాట్లాడితే అనుమానం వస్తుంది అని చెప్పి వెంటనే సరే అయితే నేను అలా బాల్కనీలో వాకింగ్ చేసుకుంటూ మాట్లాడతానులే అని చెప్పి ఇక ఫోన్ తీసుకొని స్పీడ్ స్పీడ్గా కిందకి దిగి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే అర్థమైపోతుంది ఇక కావ్యకి, అంటే ఖచ్చితంగా ఈయన తప్పు చేస్తున్నారు, ఇక ఎందుకు ఈ రకంగా చేస్తున్నారు, ఈయన నిజంగా నాకంటే ముందు వేరొక అమ్మాయి ఈయన జీవితంలో ఉందా, లేదంటే ఇక పెళ్లి తర్వాతే వేరొక అమ్మాయితో మాట్లాడుతున్నారా, ఎందుకు ఈయన ఈ రకంగా మారిపోయారు అని చెప్పి చాలా బాధపడుతుంది కావ్య. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching. Hi friends, welcome back to my channel. మీరు కనుక